Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పువ్వులు అలాగే కూరగాయలు ఎక్కువగా మంచిగా రావాలి అంటే మీరు విరిగిపోయిన పాలు కానీ విరిగిపోయిన టీ కానీ బయట పడేస్తున్నారా? కానీ అవి మొక్కలకు ఎంత యూజ్ అవుతాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మనం టీ పెట్టుకున్నప్పుడు పాలు ఇరిగిపోయినా లేకపోతే టీ ఇరిగిపోయినా కూడా అవి మొక్కలకు చాలా చక్కగా యూజ్ అవుతాయి. బయట పడేయకుండా మొక్కలకు ఈ విధంగా ఇచ్చి చూడండి, చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది. అందమైన పువ్వులు పూయడానికి, కూరగాయలకు బలమైన పోషకాలు అందడానికి ఆ విరిగిపోయిన టీ కానీ పాలు కానీ ఎలా మొక్కలకు ఇవ్వాలనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది వీడియో అనేది. ఇప్పుడైతే మా ఇంట్లో మేము టీ పెట్టినప్పుడు టీ విరిగిపోయింది. నేను అనుకున్నాను టీ విరిగిపోవడానికి కారణం ఈ పాత్ర ఏమో అనుకొని చెప్పేసి నేను మరొక పాలు వేడి చేశాను. ఆ పాలు కూడా విరిగిపోయాయి. కానీ ఈ రెండు కలిపేసి ఏం చేశానంటే ఈ రెండిట్లో మనము మన కిచెన్ మనం కుకింగ్లోకి వాడుకునే ఆనియన్ ఫీల్ అయితే ఏదైతే ఉందో అది ఇందులో నానేసాను. అలాగే పాలు కూడా విరిగిపోయాయి. ఫస్ట్ టీ విరిగిపోయింది, తర్వాత పాలు విరిగిపోయినాయి. ఇంకా ఈ రెండు కలిపేసాను. కలిపేసి మన కూరగాయలు ఈ రోజుకి నేను ఏవైతే వంటింట్లో వాడుకుంటున్నానో ఆ కూరగాయల తొక్కలన్నీ ఇందులో నానబెట్టి వేసి, అలాగే దీన్ని మొత్తం కూడా వెంటనే అప్పటికప్పటికే ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది వేడిగా ఉన్నంత అప్పుడు ఇవ్వకూడదు. చల్లారిన తర్వాత వాటర్లో డైల్యూట్ చేసేసి ఇగో ఈ రోజుకు వాడిన కూరగాయల తొక్కలు, ఆ టీ పొడి, విరిగిపోయిన పాలు అదంతా కూడా వేసేసి బాగా ప్రెజర్తోని ట్యాప్ తిప్పాను. ఎందుకంటే మొత్తం వాటర్లో కలియబెట్టినట్టు అవుతుంది. అలా తిప్పేసిన తర్వాత మనకి ఆ తొక్కలు తీసి మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. మళ్ళీ నేనైతే ముందు ఆ తొక్కలు దాంట్లోకి రాకుండా అన్ని మొక్కలకైతే ఇచ్చాను. ఇక్కడ నేను ఈ మధ్య బాగా వంకాయలు అయితే చక్కగా వస్తున్నాయి కదా, వంకాయలు కూడా చాలా క్రాప్ దశలో ఉన్నాయి. వంకాయలకు అలాగే చిక్కుడు అన్నిటికీ ఇచ్చాను. ఇవి ఆ పక్కనవి ఆ వెజిటేబుల్స్ ఇందులోకి రాకుండా మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇలా అయితే తీసేసుకోవచ్చు. అయితే నా దగ్గర వడకట్టేది కూడా ఉందిలే, కానీ వడకట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకు ఇంకా రెగ్యులర్గా అలవాటు కాబట్టి వేస్తూనే ఉంటాను. ఇక్కడ వచ్చేసి కాకరకాయలు కూడా చాలా వస్తున్నాయి. కాకర మొక్క ఇందులోనే మిరప మొక్కలు కూడా ఉన్నాయి. ఆ కాకర మొక్కకు ఇటు మళ్ళీ ఇంకా టమాటోస్, దొండపాదికి అన్నిటికీ ఇచ్చాను. పూల మొక్కలకు కూడా, గులాబీలకు అన్నిటికీ, మందారాలకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, 3 మొక్కలు ఒకే దాంట్లో ఉన్నాయి. అందుకోసం దీనికి ఇంకెక్కువగా పోషకాలు అనేది ఇస్తూ ఉంటాను. కాకరకాయలు కూడా బాగా వచ్చినాయి కదా మనకి ఈ సీజన్లో.
ఇక్కడ చూడండి, ఈ టమాటో మొక్క అయితే ఎంత ఫ్లవరింగ్ కానీ అదంతా చక్కగా వస్తుంది. నేను ఇది చెర్రీ టమాటా అనుకుని చెప్పేసి నేను ఇన్ని రోజులు కొంచెం కేర్ చేయలేదు. నాకు చెర్రీ టమాటోస్ ఒక్కటి ఉంటే ఇక గార్డెన్ అంతా అవే అన్నట్టు ఉంటాయి. నాకు అసలు చెర్రీ టమాటోస్ ఎక్కువ పెంచడం ఇష్టం లేదు, అందుకే అవి వస్తే వెంటనే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇంకా హాఫ్ బకెట్ ఉన్నాయి. ఇంకా అన్నీ నాకు ఇంపార్టెంట్ అన్న మొక్కలకు ఇచ్చేస్తున్నాను. చాలామందికి టీ ఏదో ఒక కారణంగా విరిగిపోయిందనుకో దాన్ని పడేయకండి, ఇట్లా మొక్కలకి ఇచ్చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అందులో కూడా టీ పొడి కానీ పాలల్లో ఉండే పోషకాలు కూడా చాలా మంచివి. అందుకే మొక్కలకు కూడా ఐరన్ కంటెంట్ అనేది అందుతుంది. పాలు విరిగిపోయినప్పుడు బయటపడేయకుండా పచ్చి పాలు కూడా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఆల్రెడీ మనం చేసాం ఆ వీడియో కూడా, మళ్ళీ రిపీటెడ్గా చూపించాలి, ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్కి మళ్ళీ అర్థం కాదు కదా. ఇలా అయితే అన్ని మొక్కలకు ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఇలాంటివి కూడా మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయి మీకు. లేదంటే ఓన్లీ మీరు కిచెన్లో వాడిన వెజిటేబుల్స్ని కూడా వాటర్లో నానబెట్టేసి కూడా మొక్కలకి ఇవ్వచ్చు, చాలా బాగా వస్తుంది. ఇక్కడ అలాగే పుదీనా చాలా బాగా వచ్చింది. పుదీనా కాదు, కొత్తిమీర. అవి దీంట్లోనే ఇంతకుముందు మనము అది కూడా వేసుకున్నాము మెంతికూర. అది తెంపిన తర్వాత ఇంకా కొత్తిమీర కూడా ఉంటే కొంచెం కొత్తిమీర తెంపాను, ఇంకా కొంచెం ఉంది. నేను తెంపకుండా అలాగే వదిలేస్తే పూలు కూడా వస్తున్నాయి దీనికి. అలాగే పాలకూర చూడండి, ఉన్నది ఒక్కటే మొక్క కానీ ఎంత చక్కగా వచ్చిందంటే ఒక్కటే పెద్ద సైజు మొక్క. అదే ఇది ఒక కుండీలో ఇది ఒంటరిగా ఉంది కాబట్టి ఎంత హెల్దీగా ఎంత చక్కగా పాలకూర వచ్చింది చూడండి. ఇందులోనే రీసెంట్గా ఇది కంపోస్ట్ బిన్ అనమాట, డైరెక్ట్గా చేసుకున్న కంపోస్ట్ బిన్. ఇందులోనే నేను మొన్న బీరపాదు పెట్టాను. బీరపాదు అయితే చక్కగా వచ్చింది. బీర మొక్క ఇటు సైడ్ తీగ కూడా అల్లుకుంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూపిద్దాం అనుకుంటున్నాను కానీ ఎప్పుడు చూపించలేకపోయాను. ఈ మధ్యనే పెట్టాను, పెట్టి ఒక 10 డేస్ అవుతుంది అనుకుంటా. ఇదే బీర మొక్క ఏంటంటే 4 వీక్స్కే వస్తాయి కాయలు అయితే. 4 వీక్స్కే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. 1 మంత్లోనే క్రాప్ అనేది వస్తుంది. ఇది చాలా ఫాస్ట్గా గ్రో ఉంటుంది అనమాట బీర మొక్కకి. చూసారు కదా, పాలకూర అయితే నిజంగా ఒక టబ్లో 2-3 మొక్కలు వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగా వస్తాయి. అంటే నారలా కాకుండా ఇట్లా సింగిల్గా ఉంటేనే ఎక్కువగా క్రాప్ అనేది చక్కగా వస్తుంది. అసలు మాకైతే ఎంత బాగా పప్పులోకి వేసుకోవడానికి ఎంత చక్కగా వచ్చిందో, చాలా ఎక్కువ అనిపించింది. చూసారు కదా, ఇదే బీర మొక్క వేసి ఒక 10 డేస్కి ఎక్కువ అవుతుంది అంతే. ఇక్కడ తోటకూర కూడా ఉంది. తోటకూర అయితే నేను ఎప్పుడు వేయను, దానికి అదే జర్మినేట్ అవుతుంది, హార్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను ప్రతిసారి కూడా.
ఇక్కడైతే ఇంకా తోటకూర కోస్తున్నాను. అలాగే మొన్న మెంతుకూర కూడా ఉంది. ఎర్లీ మార్నింగే నేను గార్డెన్లోకి వచ్చాను. అయితే ఇక మెంతుకూర కొంచెం పప్పులోకి అవసరం ఉండే, ఇంక అందుకని చెప్పేసి పూలు హార్వెస్ట్తో పాటు నేను మెంతుకూర కూడా ఎర్లీ మార్నింగే కోసుకొచ్చాను. ఇంకా అప్పుడు నేనేమి పైనకి ఫోన్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఏమీ హార్వెస్ట్ చేసేటప్పుడు చూపించలేదు. పువ్వులు ఇటు మెంతుకూర అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఈ సీజన్లో మాత్రం మీరు మెంతుకూర కానీ పాలకూర కానీ కొత్తిమీర కానీ ఏదైనా వేసుకోండి, చక్కగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.